ప్రస్తుతానికి ఆశ్రమంలో ఉన్న ధుని ఇది. ఈ ధుని స్వామీజీ వచ్చిన కొత్తల్లో నిర్మించారు. మొన్న కురిసిన వర్షానికి దీని మొత్తం పడిపోయింది. ఇప్పుడు చూపిస్తాం మీకు. అప్పట్లో స్వామీజీ గారు వాళ్ళు తాత్కాలికంగా నిర్మించుకున్న ధుని ఇది. అటు సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది తూర్పు వైపు ఉన్న గోడ. ఈ గోడ మొన్న వర్షానికి చాలా వీక్ అయిపోయి పడిపోయింది. సో ఇది పడిపోయినాక కొత్త ధుని నిర్మాణం స్టార్ట్ అయింది. ఇదంతా కూడా చూసారు, ఇదంతా పడిపోవడానికి వీక్ అయిపోయింది ఇదంతా. కనిపించేది సాయినాథుడి మందిరం. మందిరానికి ఎగ్జాక్ట్గా ఆగ్నేయం వైపుగా కొత్త నూతన ధుని నిర్మాణాన్ని, ధుని నిర్మాణం 70-75% కంప్లీట్ అయింది. ఇది యాగశాల మోడల్లో నిర్మించాం. 2 లేయర్స్, 2 స్టెప్స్ వస్తుంది పైన డిజైను. ప్లాస్టింగ్ చేయాలి, తర్వాత కాంక్రీట్ చేయాలి. ఇక్కడ ఈ సెంటర్ పాయింట్లో అగ్నిహోత్రం నిర్మించాలి. ధుని నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.